ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మన ముందుకి ఆయన పాదుకలని అలాగే పల్లకి సేవని రెండింటినీ మన ముందు ఉంచారండి. ఈ రెండింటిలో ఒకటి కోరుకో తల్లి, నీ కోరికలు ఎందుకు ఫలించడం లేదో చెప్తాను విను, ఈ చిన్న తప్పును సరిచేసుకోమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. బాబాగారి పాదుకలు అలాగే బాబాగారి పల్లకీ సేవ ఈ రెండు మీ ముందు ఉంచారు. మీకు ఏది తాకితే మీకు బాబాగారు ఎలాంటి అనుభూతిని ఇస్తారో మనసు పెట్టి తాకి చూడండి. బాబాగారి పాదుకలు తాకిన వారికి బాబాగారు చెప్పే ఒక రెండు మంచి మాటలు విందాం. బాబాగారి పాదుకల గురించి ఎంత చెప్పినా తక్కువే. బాబాగారి పాదుకల చరిత్ర ఒక్కసారి విన్నామంటే నివ్వెరపోతాం. బాబాగారి పాదుకల చరిత్ర వింటుంటే కళ్ళల్లో అలాగే నీళ్లు వచ్చేస్తాయండి. అలాంటి బాబాగారి పాదుకల చరిత్రను మీకోసం బాబాగారు చెప్పే ఈ రెండు మాటలు వినే ముందు ఇంతటి గొప్ప వైనం వింటే కన్నుల పండుగగా ఉంటుంది. బాబాగారు ప్రతి నిత్యం కూడా కొంతమంది ప్రత్యేకమైన భక్తుల ఇళ్లకు వెళ్ళి భిక్షాటన అడిగేవారు. అది అందరికీ తెలిసిన విషయమే. భక్తులు ఇచ్చే భోజనాలు బాబాగారు స్వీకరించి తీసుకెళ్ళి ఒక పెద్ద బండరాయి మీద నిలబడి ప్రతిరోజు కూడా కాకులకు, పక్షులకు, జంతువులకు అందించేవారు. అలా నిత్యం ఒక పెద్ద బండరాయి మీద నిలబడి వాటికి ఆహారం పెడుతూ ఉండేవారు. అలా ఆ బండ మీద బాబాగారి పాదుకుల ముద్రలు పడ్డాయి. అది నిజంగా బాబాగారి పాదుకుల ముద్రలు అని పేరు వచ్చింది. అది ఇప్పుడు షిరిడీలో లేవు. బాబాగారు వాడిన ప్రతి వస్తువును కూడా షిరిడీ సంస్థానం వారు మ్యూజియంలో పెట్టడం జరిగింది. కానీ కేవలం నిజపాదుకుల ముద్రలు బండరాయి మీద పడ్డాయి కదా, ఆ రాయి మాత్రం బాబాగారు ఒక భక్తుడికి ఇచ్చిన మాట ప్రకారమే అవి ఆ భక్తుడికి చేరాయి. అంటే ఆ నిజపాదుకుల రాయి ఒక భక్తుడి దగ్గర ఉంది. అదే ఆ ఊరి పేరే కొరడాల. షిరిడీకి దగ్గరలో ఒక కుగ్రామం ఉంది. దాని వెనుక ఒక గొప్ప రహస్యం దాగి ఉందండి. బాబాగారి పాదుకుల ముద్రపడిన ఆ రాయి అసలు అక్కడ ఎందుకు ఉంది, భక్తుడు ఎవరు అని తెలుసుకోవాలనే వారంతా కూడా ఈరోజు అలాంటి గొప్ప పాదుకలు తాకిన నా బిడ్డ అంటే నీ జన్మ ధన్యమైనట్టేనమ్మా. నువ్వు ఏదో ఒక కోరికతో సతమతమైపోతున్నావు కదా, అది నా దగ్గర చెప్పడానికి వస్తున్నావు. అతి త్వరలో నేను నీకు ఎదురు వచ్చి నీకొక సందేశం ఇస్తాను. దానికి అనుగుణంగా నడుచుకో తల్లి. అది ఏ రూపంలోనైనా రావచ్చు. ఆ సందేశం నేనే నీకు ఇస్తున్నానని గమనించు. అప్పుడు నీ సమస్యలకు నేనే నీకు ఒక ముగింపు, ఒక మలుపు కనపడుతుంది. ఏ సమస్య అయినా సరే ఇలాగే ఉంటుందా అంటే ఉండదు. దానికి కూడా ఒక కాలచక్రం ఉంది కదా. అది అంతమయ్యే వరకు నీకు ఆ బాధలు తప్పవమ్మా. ఇప్పుడు చాలా దగ్గరలో ఉన్నావు. కాలం ముగియనుంది తల్లి. సంతోష క్షణాలు రాబోతున్నాయి. నీకు మంచి కబురు పెడతానమ్మా. ఈ సందేశం నీకు జాగ్రత్తగా గుర్తించు. అప్పుడే నీ సమస్యకు పరిష్కారం ఇదేనా బాబా అని ఆనందపడతావు. నా బిడ్డ ఆనందంగా ఉంటే నీ తండ్రి అయిన నేను సంతోషిస్తాను కదా. తప్పులు చేస్తే మాత్రం దండన దశగుణం అని అర్థం చేసుకో. ఎంతటి భక్తుడైనా సరే శిక్ష తప్పదు. ఈ మంచి దారిలో లాగడమే నా కర్తవ్యం. ఇక పల్లకీ పట్టుకున్న నా బిడ్డ కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. బాబాగారు పల్లకీ సేవ గురించి మనకు ఏం చెప్పబోతున్నారు అనే వినే ముందు ఇంతటి గొప్ప సేవ గురించి కొంచెం తెలుసుకుందాం. ఈ పల్లకీ సేవ గురించి పూర్తిగా చెప్పాలంటే ఒక రోజంతా పడుతుంది. బాబాగారి పల్లకీ సేవ గురించి కథలు కథలుగా చెప్పినా తగదు. బాబాగారి పల్లకి ఒక భక్తుడు ఇచ్చిన కానుక. అది 3 నెలలు ఒక చెక్క పెట్టెలోనే ఉంచారు. తీసి చూడడానికి ఎవ్వరికీ ధైర్యం సరిపోలేదు. ఆ పల్లకీ సేవ చేసుకునే గడియలు మాత్రం ఇంకా రాలేదు. ఒక భక్తుడు రఘువీర పురందర్ రూపంలో వచ్చింది. ఆ రఘువీర పురందర్ చేసిన ఒక పని ఎంతో అద్భుతం. ఆ రోజు బాబాగారు ఉగ్రరూపుడై పురందర్ తటాకాక్షతో కొట్టబోయాడు. కానీ పురందర్ మాత్రం దించిన తల ఎత్తకుండా తన పని తాను చేసుకుంటూ పోయాడు. పల్లకిని చెక్కపెట్టెలో నుండి ధైర్యంగా తీసి పూలతో అలంకరించి అన్ని పనులు చకచకా చేసేశాడు. ఇది చెప్తుంటే నా కళ్ళ వెంట నీళ్ళొస్తున్నాయండి. బాబాగారు అంత ఆవేశం, కోపం చూపించిన సాయి క్షణకాలంలో తన ప్రేమకి లొంగిపోయారు. అందుకే అన్నారు, అహంకారాన్నెన్నో లేక ద్వేషాన్నో దండించగలరు, కానీ ప్రేమను ఎవరు దండించగలరు చెప్పండి. దైవ సంభూతుడైన శ్రీ సాయి కూడా ఆ సమయంలో పురందరే ప్రేమ సూత్రానికి బందీ అయిపోయాడు. తర్వాత ఆ రోజు షిరిడీ మొత్తం ఈ విషయం పాకిపోయింది. బాబాగారు పల్లకి ఎత్తుతారా లేదా అంటూ జనం తండోపతండాలుగా వచ్చేశారు. ఎలాగైనా సరే చావడి ఉత్సవంతో పాటు పల్లకీ సేవ కూడా కదలాల్సిందే అంటూ కొంతమంది భక్తులు ఉత్సాహంతో బాబాగారు పల్లకిలో కూర్చోవడానికి ఎదురుచూశారు. ఇప్పుడు ఇంత గొప్ప పల్లకీ సేవ గురించి విన్నాం కదా. ఎవరైతే ఈ పల్లకీని తాకారో, బాబాగారి మాటలు విన్నారో ఏం చెప్తున్నారంటే, ఈరోజు నువ్వు నీ తండ్రి అయిన నా పల్లకీ సేవ తాకావంటే ఎంత అదృష్టం చేసుకున్నావో తెలుసా బిడ్డ. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, నిత్యం నా భక్తులు నా పల్లకీ సేవను మోస్తూ ఉంటారు. నా పల్లకీ సేవను మోసిన నా భక్తులందరి కష్టాలు కూడా నేను మాయం చేసేస్తానమ్మా. నా బిడ్డను నేను ఏ కష్టాన్ని కూడా తాకనిస్తానా చెప్పు. అసలు ఇవన్నీ ఎవరు చేస్తారు అనే అనుమానంలో ఆలోచిస్తున్నావు కదమ్మా. నీ చుట్టూ మంచి వాళ్లతో పాటు మిగతా వాళ్ళను కూడా చోటు చేసుకున్నావు. మంచి వాళ్ళు ఎవరు అని సరిచేసే వాళ్ళు ఎవరు అని తెలుసుకోలేకపోతున్నావు. దానిలోనైనా సరే నువ్వు పట్టుదల లేకుండా, నమ్మకం లేకుండా ఉన్నావు తల్లి. ముందు నిన్ను నువ్వు మార్చుకోవడానికి ప్రయత్నించు. ఇక జరగబోయేది నువ్వు చూసి తప్పక ఆశ్చర్యపోతావు. నిన్ను ఒక ప్రదేశానికి తీసుకెళ్తాను, నువ్వు అనుకుంటే రాలేవు తల్లి. అక్కడికి నీ బాబా అనుకొని అనుమతిస్తేనే రాగలవు. అదే ఈ షిరిడి. ఈ షిరిడి మట్టిని తాకిన నువ్వు నీ మనసు ఈ ద్వారకామాయిలో అడుగు పెడతావమ్మా. నీ పాపాలు, నీ కర్మలు, నీ దోషాలు, నీకున్న సర్వరోగాలు, కష్టాలు అవన్నీ నశించిపోతాయి. త్వరలో నువ్వు కోరింది నీకు దక్కుతుంది. నువ్వు అనుకున్నది నెరవేరుతుంది బిడ్డ. తప్పకుండా నువ్వు కోరింది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. కాబట్టి నీ సాయి మీద నమ్మకంతో విను, నీకు అంతా మంచే జరుగుతుంది. నా పల్లకిని తాకిన నీకు ఇక నుంచి అంతా అదృష్టమే బిడ్డ అని బాబాగారు అయితే మనకు ఒక సందేశంతో చెప్తున్నారండి. బాబాగారి సందేశం విన్న ప్రతి ఒక్కరూ కూడా ఇప్పటి వరకు ఎవ్వరూ వెళ్ళని వారు కూడా షిరిడీకి వెళ్ళండి. షిరిడి మట్టిని తాకినా కూడా మనకున్న సర్వరోగాలు నశించిపోతాయి. అంతేనండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.